ఓం జై శ్రీరామ్. ప్రార్థన ముగించి నిశ్చలంగా కూర్చొని ఉన్న గురువును చూసి వినయశీలుడు, గురువుగారు, పురుషార్థాలు అనేటివి మన హైందవ సనాతన ధర్మానికి మూల స్తంభం అని మీరు చెప్పారు. అంటే ఈ సనాతన ధర్మం అంతా కూడా ఈ పురుషార్థాల మీదే ఆధారపడి ఉందా? దానికి సంబంధించినటువంటి జ్ఞానం మనం ఎలా తెలుసుకోవాలి అని అడిగాడు. ఇదివరకే మనం చర్చించుకున్నాం నాయన. ఆ విషయంలో ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏమంటే, భగవంతుడు ఉపదేశించినటువంటి స్వయంగా విన్నటువంటి వారిని ఉపనిషత్ అంటే మీ సమీపంలో భగవంతుడు సమీపంగా ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు ఆయన యొక్క ధర్మస్వరూపం వినపడింది. అంటే అనేక రకాలైనటువంటి జ్ఞాన సూత్రాలు, ధర్మాచరణల గురించి ఆయన అందులో తెలియజేశారు. దానిని ఉపనిషత్తులుగా మన వారు వర్ణించి ఇవన్నిటిని కూడా పురాణాలుగాను 18 పురాణాలుగాను వ్యాస భగవానుడు రాశారు. ఇక్కడ మన పతాంజలి గారు ఏం చెప్తున్నారంటే, ఇంతటి హైందవ జ్ఞానం దేనికోసం? ఉపనిషత్తుల సారాంశం కానీ, అదేవిధంగా బ్రహ్మసూత్రాల యొక్క సారాంశం కానీ, వేదాలు, వేదాంగాలు మరియు మహాభారతం ఇవన్నీ మనం ఇద్దరు చెప్పాం కదా, ఇవన్నీ ఎవరి కోసం సృష్టించబడ్డాయి అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈ లోయలు, పర్వతాలు, కొండలు, సముద్రాలు, నదులు, ఇతర గోళాలు, గ్రహాలు వీటి కోసం కాదు కదా. అక్కడి జీవరాశి లేదు, దాన్ని అర్థం చేసుకునే శక్తి ఎవరికి, దేనికి అవసరం లేదు కూడా. అవసరమైంది ఎవరికి? మానవులకు. ఇతర సనాతన ధర్మంలో సనాతనమైనటువంటి సాంప్రదాయమైనటువంటి ఆచరణ దేనివల్ల వస్తుంది అంటే అతి పురాతనమైన నాగరికత వలన వస్తుంది. నాగరికత, అతి పురాతన నాగరికత కల దేశాల్లో భారతదేశం కూడా ఒకటి. ఎందుకంటే హరప్పా, మొహంజదారో అనే ప్రాంతాల్లో బయలుపడినటువంటి విశేషాల త్రవ్వకాల్లో ఈ ఆర్కాలజిస్ట్ వాళ్ళు, పురావస్తు శాస్త్ర పరిశోధకులు పరిశీలించినప్పుడు ఆర్యుల నాగరికత గురించి గొప్పగా వర్ణించారు. అంటే ఆర్యుల కాలంలోనే అతి గొప్పమైనటువంటి వేదాలు, విజ్ఞానం వెలిసాయన్నమాట. ఈ జ్ఞానమంతా యోగ జ్ఞానం కానీ మనకు దర్శనాలు, న్యాయ, వైశేషిక, సాంఖ్య, యోగ, మీమాంస, వేదాంతాలు అన్నీ మానవుల కోసమే. మానవులంటే ఎవరు? స్త్రీ పురుషుల కలయికే సృష్టికి మూలాధారం. సృష్టికి ప్రతి సృష్టి జరగాలి అంటే, ఈ సృష్టి కార్యక్రమం నిరంతరం ఆగిపోకుండా ఉండాలి అంటే దాంపత్య జీవితం అనేదాన్ని మన వారు ఏర్పరిచారు. పూర్తిగా దేని మీద ఆధారపడి ఉంది? భార్యాభర్తలు అయినప్పటి నుండి వారి యొక్క ధర్మాచరణ, ఆ తర్వాత వారికి సంతతి కలుగుతుంది. ఆ సంతతి ఎలాంటి ధర్మం, వారి పట్ల తల్లిదండ్రులకు ఎలాంటి ధర్మం ఉండాలి, తల్లిదండ్రుల పట్ల పిల్లలకి ఎలాంటి ధర్మం కలిగి ఉండాలి. ఈ ధర్మం అంతా కూడా మన కుటుంబం యొక్క సంక్షేమం కోసమే. ఏ కుటుంబం అయితే సత్యాన్ని ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఆచరిస్తూ ఉంటారో అటువంటి కుటుంబంలో ఉన్న అందరూ కూడా ప్రశాంతంగా సుఖశాంతులతో వర్ధిల్లుతుంటారు. మూల కారణం స్త్రీ అని మనం చెప్పుకున్నాం. అంటే భారతీయ సనాతన ధర్మంలో ఆడవారికి అంత గొప్ప స్థానం లభించింది. ఎందుకంటే ఆమె నవరసాలు పోషిస్తుంది. అందరికీ తెలిసింది, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, ఇలా అనేక. మగవాడికి అన్ని విధాలుగా సహాయపడగల జ్ఞానం ఎవరికి కావాలి? ముందు స్త్రీలకు కావాలి. అంటే మగవాడు ఒక్కొక్కసారి సంపాదనలో పడి ఎందులో పడి అజ్ఞానంలోకి వెళ్ళిపోతుంటే స్త్రీలు భార్యలు అనేవాళ్ళు ధర్మబోధ అంటే మీ మగవారికి నేను నువ్వు చెప్పే అందరు దాని వారి మగవారిలో అహంకారం ఉండవచ్చు, కానీ స్త్రీలు అది ఉండదు. వాళ్ళు చాలా సహనశీలురు. అందుకే స్త్రీలను భూదేవితోనూ పోల్చారు. భూమాత ఎటువంటి దాన్నైనా కూడా ఓర్చుకుంటుంది. అలాంటి భూమాత యొక్క సహన శక్తి స్త్రీ. సహనములో ఆమెకు మించినటువంటి ఈ వ్యక్తులు ఎవ్వరూ లేరు. పురుషులు కూడా ఎవరు అంత సహనాన్ని ప్రదర్శించరు. ఎలా సాధ్యం అంటే యోగ సాధనే. కనుక ఈ యోగ సూత్రాలు, ఈ జ్ఞానము, ఈ మహిమలు, మహాన్వితములైనటువంటి జ్ఞానం ఉద్భవించడానికి మూల కారణం భార్యాభర్తల అనుబంధం. ధర్మబంధమైనప్పుడు మాత్రమే మన భూమి మీద మన భారతదేశంలో సనాతన ధర్మం ఉద్ధరించబడుతుంది అని మరీ మరీ స్పష్టంగా తెలియజేస్తున్నారు పతంజలి మహర్షి. కాక ముందే చెప్పుకున్నాం మనం, ఒక స్థితిలో ధారణ స్థితికి వెళ్ళిపోతే ఇక మహిమలు గ్రహిస్తాం. స్త్రీలు అలాంటి ధారణ శక్తి కలిగి ఉన్నారు ఆ రోజుల్లో. ధారణ అంటే ఏంటి? ఆ రోజుల్లో ఆర్యుల నాగరికత ప్రారంభమైన రోజుల్లో సర్వకాల సర్వావస్థల యందు సహజ స్థితిలో ఉన్నవారు అంటే సాధారణంగా ఉన్నటువంటి వారు జ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకోలేకుండా ఉన్నారో అటువంటి వారు ఈ యొక్క సూత్రాలన్నీ కూడా మనకెందుకు అనే రీతిలో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి ఇప్పుడు ధనము అవసరం, ఆహారం అవసరం, అనేక నిత్యావసర వస్తువులు కూడా అవసరమే. అటువంటి స్థితిలో ఉండేవారు ఎవరు కూడా ఈ జ్ఞానాన్ని వినరు. పోనీ అన్నీ ఉన్నవారన్నా వింటున్నారంటే వాళ్ళు కాలక్షేపానికి వింటున్నారు తప్పితే ఆచరించడానికి మాత్రం ఎంత కొద్ది మందో దాన్ని ఆచరిస్తూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. సామాన్యుల మొదలు అందరికీ ఈ యొక్క జ్ఞానం చాలా అవసరం. ఎందుకంటే మన ధర్మంలో గొప్పదనం మనమే తెలుసుకోలేకపోతే ఈ కన్నా బాధాకరమైనది ఇంకొకటి ఉండదు. విదేశస్తులు ఎందరో మన ధర్మాన్ని, మన ఆనందాన్ని, మన సచ్చిదానంద స్వరూపాన పడేటువంటి స్థితిని అనుభవిస్తూ ఆనందిస్తూ ఉన్నారు. మన కళ్ళ ముందే మనం చూస్తున్నాం కూడా. ఈ సృష్టిలో ఇంతటి జ్ఞానాన్ని భగవంతుడు ఎందుకు సృష్టించాడు పరమేశ్వరుడు? ఇదివరకే నేను చెప్పాను, చెట్లకి, పుట్టలకి, రాళ్ళకి, రప్పలకి, గోడలకి, ఇళ్ళకి అవసరం కాదు కదా, మనుషుల కోసమే. అంటే మన దేశ సంపద, అతి ముఖ్యమైన సంపద ఏమిరా అంటే జ్ఞానామృతము. ఇంతకన్నా సంపద ఇంక ఏ దేశంలో, ఏ ప్రపంచంలో ఇతర వ్యవస్థల్లో కూడా మనం చూడలేదు, చూడలేము కూడా. చెప్పి సత్యనిష్ఠుడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.